టేస్టీ తేజ గారు కరెక్ట్ టైంకి వచ్చారు సో నాకు తెలిసి ఈ సినిమాని సినిమా ప్రమోషన్స్ని మీ బుజ్జస్ పైన మోసి మోసి బోల్డ్ ప్రమోషన్స్ చేశారు సో ఇప్పుడు మీ మాటలు కొంచెం బరువు కూడా తగినట్టున్నారు ప్లీజ్ హా పర్లేదు కొంచెం రిలాక్స్ థ్యాంక్ యూ సో మచ్ అండి వచ్చిన మీడియా వాళ్ళందరికీ సారీ అండి వేరే షూర్ దగ్గర నుంచి వచ్చేప్పటికి లేట్ అయ్యింది బట్ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మా యొక్క సుమతి శతకాన్ని మేము ఎప్పుడైతే రిలీజ్ అని ప్రకటించామో అప్పటి నుంచి మీడియా వాళ్ళందరూ మీరందరూ ఎంతో అంటే ఎంతో సపోర్ట్ చేస్తూ వచ్చారు బేసిక్గా స్క్రీన్ మీద చూస్తానికి అమరగా ఒకటే హీరో ఇప్పుడే వచ్చాం కదా కొంచెం ఇది కొంత పరిగెత్తికి వచ్చాను ప్లీజ్ ఏమనుకోకండి అంటే చూడడానికి ఆయన ఒక్కరే హీరో కాకపోతే మీరు కూడా హీరో లేదు స్క్రీన్ మీద అమరే హీరో అండి ఈ తెలియకుండా మా సినిమాలో ఐదుగురు హీరోలు ఉన్నారు మల్టీ స్టార్ర్ ఇది ఫస్ట్ హీరో వచ్చి ఈ స్టోరీ ఓకే చేసి మా ప్రొడ్యూసర్ గారు మాకు మీరు అవునన్నా కాదన్నా ఆయన హీరోని ఎందుకంటే ఇలాంటి ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసి రిలీజ్ దాకా తీసుకొచ్చి ప్రీమియర్స్ వేసి రేపు రిలీజ్ కూడా తీసుకొచ్చారంటే ఆయన పెద్ద హీరో ఒకసారి మా ప్రొడ్యూసర్ గారు క్లాప్స్ అండి అండ్ నెక్స్ట్ మా సెకండ్ హీరో వచ్చి మా డైరెక్టర్ గారు అండి డైరెక్టర్ గారు ఇలాంటి స్టోరీ లైన్తో కూడా ఒక ప్రొడ్యూసర్ గారు ఒప్పించి సినిమా టేక్ ఆఫ్ చేసి కంప్లీట్ చేయగలరని నిరూపించిన మా డైరెక్టర్ గారు ఒకసారి క్లాప్స్ అండి అండ్ నెక్స్ట్ డైరెక్టర్ గారు వెనక ఇద్దరు రెండు పిల్లర్స్లో నిలబడ్డారండి ఒకటి ప్రదీప్ గారు మా కో డైరెక్టర్ గారు అండ్ మా రైటర్ చిన్ననాయుడు అన్న ఎప్పుడు వెనకే ఉంటాడు ఎప్పుడు ముందుకు రాడు ఈరోజు స్టేజ్ మీదకి ఇద్దరు వచ్చారు బేసిక్గా మా షూటింగ్ మేము నవంబర్లో ఎప్పుడో కంప్లీట్ చేశాం అప్పటి నుంచి ఇప్పటిదాకా మేము ఎప్పుడు ఐ మీన్ డబ్బింగ్ ఏదో చెప్పుకొని వచ్చేసాం కానీ ఈ రెండు నెలల పాటు వాళ్ళిద్దరు వాళ్ళ సొంత పిల్లల్ని పెంచినట్టు ఈ సినిమాని పెంచి ఈరోజు రిలీజ్ దాకా తీసుకొచ్చారు వీళ్ళిద్దరికి గట్టిగా క్లాప్స్ కొట్టాలండి సీరియస్లీ ఎందుకంటే ఐ మీన్ వాళ్ళు ఇది మా స్టోరీ మా సినిమా మేమే చేస్తున్నాం మేమే డైరెక్టర్ మేమే ప్రొడ్యూసర్ అన్నంత ఓన్ చేసుకున్నారు నాయుడు గారు ఆల్రెడీ మనకి కన్నడలో పెద్ద ప్రాజెక్టే చేశారు డైరెక్టర్గా చేశారు డైరెక్టర్గా చేసి కూడా ఇక్కడ నాయుడు గారు అడగడంతో వచ్చి ఈ సినిమా రైటర్గా పార్టిసిపేట్ చేస్తూ రైటర్ అంటే ఆల్మోస్ట్ రాసి ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు ప్రతిరోజు మాతో పాటు ట్రావెల్ చేసి డెవలప్మెంట్స్ కోసం కష్టపడి అండ్ పోస్ట్ ప్రొడక్షన్లో కూడా కో డైరెక్టర్ గారికి హెల్ప్ చేస్తూ నాయుడు అన్న థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అన్న అండ్ నెక్స్ట్ ఈ నలుగురు హీరోలు అయిపోతే మా ఐదో హీరో మా కనపడిన హీరో ఎప్పుడు కెమెరా కనుక ఉండే హలేషా గారు ఒకసారి మీరు స్క్రీన్ కనుక చూస్తే నన్ను కూడా అందంగా చూపించాడు ఆయన అందుకని హాలేష గారికి సీరియస్లీ ఆయన ఇక్కడ రాలేదనుకుంటా అన్న హలేషా గారు థ్యాంక్ యూ సో మచ్ అన్న అండ్ వీళ్ళు ఈ రకంగా చెప్పాను నెక్స్ట్ మ్యూజిక్ వచ్చేవాడికి సార్ నెక్స్ట్ సుభాష్ గారు ఉన్నారు సార్ క్రేజీ మ్యూజిక్ ఇచ్చారు నెక్స్ట్ లెవెల్ బేసిక్గా డాన్సరా నాతోనే ఇందులో రెండు పాటలకు స్టెప్ లేపించాడు ఆయన చాలా అంటే చాలా బాగా చేశారు అండ్ సింగిల్ కార్డు మా గోవింద్ మాస్టర్ సింగిల్ కార్డ్ అండి స్టెప్స్ అన్ని కొరియోగ్రఫీ చేసి అమర్ గారికి బాగా అలవాటైన కొరియోగ్రఫీతో ఈ సినిమాలో ప్రతి సాంగ్ చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ ఎందుకంటే ఎక్కువే మాట్లాడను అందరి గురించి మాట్లాడేశాను నెక్స్ట్ మాట్లా మాట్లాడాల్సింది మా హీరోయిన్ శైలీ చౌదరి గారు బేసిక్గా ఓ సరే సరే ఓకే డన్ అమ్మాయికి తెలుగు రాకపోయినా నేర్చుకొని కష్టపడి ఈ ప్రాజెక్ట్ అనేది చేసింది నాకు చాలా అంటే చాలా నమ్మకం ఉందండి ఇది గ్యారంటీగా సక్సెస్ అయిద్ది ఈ సక్సెస్ మీట్లో ఇంతకన్నా మంచిగా చాలా బాగా మాట్లాడతానని చెప్పి కోరుకుంటున్నాను అండ్ క్లోజ్ చేసే ముందు మా అమ్మగారి గురించి ఒక మాట చెప్పాలి బేసిక్గా ఎప్పుడైనా గాడు గాడు వచ్చేసిద్ది హీరో అయిపోయాడు మా వాడు కాబట్టి మర్యాద ఇస్తున్నాను అమ్మరగారి గురించి ఒక మాట మాట్లాడాలి చాలా అంటే చాలా కష్టపడ్డాడు కష్టపడి ఇక్కడ దాకా వచ్చారు ఐ మీన్ వాడు ఎదుగుతున్నప్పటి నుండి చూస్తూ మీడియా అందరూ ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు అండ్ ఈ మూవీని కూడా మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నా అమరో ఇది నీకు మంచి హిట్ అవ్వాలి దీని తర్వాత ఆకుండా నువ్వు మంచి మంచి సినిమా ప్రాజెక్ట్స్ చేయాలని మనస్ఫూర్తిగా అండి అండ్ చివరిగా ఒక మాట నాకు ఈ మూవీలో అవకాశం రావడానికి కూడా కారణం అమర్ గారి అమర్ గారు థ్యాంక్ యూ సో మచ్ అండి నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు అండ్ మంజు గారు థ్యాంక్ యూ రాగానే పైకి పిలిచి నాకు అవకాశం ఇచ్చారు మీడియా వాళ్ళందరూ మరొకసారి థ్యాంక్ యూ అండ్ సారీ అండి లవ్ యూ అండి థ్యాంక్ యూ మా బాబు దడ్దడ్లు ఆడించేశారు ఒక్క నిమిషం థ్యాంక్ యూ సో మచ్ టెస్టీ తేజ గారు లేట్ అయినా టైం తీసుకుని వచ్చినందుకు థ్యాంక్ యూ అండ్ ఇప్పుడు ద మోస్ట్ హార్డ్ వర్కింగ్ ద మోస్ట్